తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో బీహార్కి చెందిన నిరాశ్రయులకు అన్నదానం చేశారు అల్లు అర్జున్ అభిమానులు. సినీ నటుడు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో లాక్డౌన్ బాధితులకు అండగా నిలిచి భోజన సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ అల్లు అర్జున్ ఆదేశాలతో నిరుపేదలకు
ఈ ఏడు కూడా అలాగే జరుపుకున్నాం. ఈ ఏడు కరోనా ఎఫెక్ట్ వల్ల COVID-19 కారణంగా కొన్ని ఏర్పాట్లు చేయలేకపోయాం. కానీ కుదిరినంతలోనే మా అల్లు అర్జున్ అభిమానులు కూడా చాలామంది తక్కువగా వచ్చారు. ఎవరు రారని అనుకున్నాం, కానీ ఒక 15 మంది వరకు వచ్చి ఎంతో సాయం చేశారు మాకు. అంతా అనుకున్నట్టుగానే జరిగింది. అయితే ఇలాగే ప్రతి ఏడు కూడా జరగాలని కోరుకుంటున్నాం. ఇది మాకు ఈ సహకారాన్ని కొంచెం అంగీకరించినందుకు మన పెద్దాపురం ఎస్ఐ గారికి, ఈ సిఐ గారికి, మా అందరికీ, వీళ్ళందరికీ మాకు పర్మిషన్ ఇచ్చారు వీళ్ళందరూ మాకు. అయితే ఎలా అయితేనో మా పనులు బాగానే జరిగినాయి ఇప్పుడు ప్రజెంట్. ఇది మేడం తల్లి గుడి దగ్గర లోపల సత్రంలో ఉన్న ఒరిస్సా వాళ్ళు చాలామంది ఉన్నారు లోన. వాళ్ళందరికీ ఈరోజు ఫుడ్ ఇవ్వడం జరిగింది. భోజనం ప్యాకెట్లు మొత్తం వాళ్ళకి సరిపడా ఫుడ్, పిల్లలకి స్నాక్స్.